హాయ్ అండి, నమస్తే. నేను మీ Srilakshmi. Welcome to Chinni Kitchen and Vlogs. Today మన రెసిపీ వచ్చి బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఒకసారి ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే ఎప్పుడైతే మీరు బాదం పాలు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నారో అప్పుడు ఈ బాదం పౌడర్తో బాదం పాలను ప్రిపేర్ చేసుకొని ఈ సమ్మర్ని కూల్ కూల్గా ఎంజాయ్ చేయొచ్చు. చాలామంది బాదం పాలని చల్ల చల్లగా కానీ వేడిగా కానీ తాగటానికి ఇష్టపడుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవటం అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ఇలాగ బాదం ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మీరు ఎప్పుడైనా ఈ బాదం పాలని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు వరకు బాదం పప్పుని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడానికి కనీసం మనకి 10 నిమిషాల వరకు టైం పడుతుందండి. ఇవి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోనికి 15 జీడిపప్పు, 20 పిస్తాని యాడ్ చేసుకొని వీటిని కూడా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలాగ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని ఇవి మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు ఆరనివ్వాలి. ఇప్పుడు ఇవి కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత వీటిలో నుంచి కొన్ని బాదం, జీడిపప్పు, పిస్తాని బౌల్లోనికి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి మనకి బాదం పౌడర్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత చివర్లో యాడ్ చేసుకోవడానికి యూజ్ అవుతుందండి. ఇప్పుడు బాదం పౌడర్ని ప్రిపేర్ చేయడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోనికి కప్పున్నర వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పుని తీసుకున్నామో అదే కప్పుతో పంచదారని కూడా తీసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మంచి ఫ్లేవర్ కోసం 5 నుంచి 6 వరకు యాలకుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి పావు టేబుల్ స్పూన్ పసుపు, చిటికెడు సాఫ్రాన్ని యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఉన్నట్లయితే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. సాఫ్రాన్ యాడ్ చేసుకున్న తర్వాత పంచదారని మిక్సీకి మెత్తగా పట్టుకోవాలి. ఇలా మిక్సీకి పట్టుకునేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీకి పట్టుకోవాలండి. మనం ఫాస్ట్గా మిక్సీకి పట్టుకున్నట్లయితే మిక్సీ వేడికి పంచదార కరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు అదే మిక్సీ జార్లోనికి మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలాగా మిక్సీకి పట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా పలుకు పలుకుగా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాదం పౌడర్ని ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం పొడి చేసి పెట్టుకున్న బాదం పౌడర్ని బౌల్లోనికి యాడ్ చేసుకోవాలి. తర్వాత దానిలోనికి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్నట్లయితే మనం బాదం పాలు తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పౌడర్ని ఎయిర్టైట్ బాక్స్లోనికి కానీ గ్లాస్ జార్లోనికి కానీ స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే మీరు ఎప్పుడైతే బాదం పాలు తాగాలనుకుంటున్నారో అప్పుడు ఈ పౌడర్తో బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బాదం ప్రీమిక్స్ పౌడర్తో బాదం పాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోనికి హాఫ్ లీటర్ పాలను తీసుకొని ఈ పాలని స్టవ్ మీద పెట్టుకొని పాలు పొంగొచ్చేంత వరకు పాలని మరిగించుకోవాలి. ఇలా పాలను మరిగించుకునేటప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే పాలను మరిగించుకోవాలండి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాదం ప్రీమిక్స్ పౌడర్ని 5 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి.
ఇది మీరు తాగే టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుకుంటూ పాలని 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా పాలని మరిగించటం వల్ల పాలు చిక్కగా అయ్యి మనం బాదం పాలు తాగేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా పాలను మరిగించుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకొని పాలు మొత్తం పూర్తిగా చల్లారేంత వరకు ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ పాలు పూర్తిగా ఆరిన తర్వాత గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎవరైతే ఈ పాలని వేడిగా తాగాలి అనుకుంటారో స్టవ్ని ఆఫ్ చేసిన వెంటనే పాలను తాగొచ్చండి. వేడిగా కాకుండా చల్లగా తాగాలి అనుకునే వాళ్ళు గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని పాలని తాగవచ్చు. ఇలాగా బాదం పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఈ సమ్మర్లో ఏదైనా చల్లగా తాగాలనిపించినా, ఇంటికి గెస్ట్లు వచ్చినా, ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్ జరుగుతున్నా కూడా నిమిషాల్లో ఈ బాదం పాలని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బాదం పాలని గ్లాసులోనికి సర్వ్ చేసుకొని పైనుంచి బాదం, జీడిపప్పు, పిస్తాతో గార్నిష్ చేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. అంతేనండి, చాలా సింపుల్గా మనం బాదం ప్రీమిక్స్ పౌడర్ని అలాగే ప్రీమిక్స్ పౌడర్తో బాదం పాలని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Bye friends.